వితిన్ 2 మంత్స్లో ఎల్బీ నగర్, మహబూబ్ నగర్, వరంగల్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సహాయ సహకారాలు ఇదే విధంగా కొనసాగితే వచ్చే సంవత్సరం ఈ టైంకి ఆదూరిలో 50 ప్రాజెక్ట్స్ ఉంటాయి. 50 ప్రాజెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్, 50 ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఇందులో హెచ్ఎండిఏ లేఅవుట్స్ ఉంటాయి, డిటిసిపి లేఅవుట్స్ ఉంటాయి. కొత్తగా 1 acre, half acre, 2 acres with కాటేజెస్తో projects రాబోతున్నాయి. ఇంకొకటి ఎక్స్క్లూజివ్గా రిటైర్మెంట్ ప్రాజెక్ట్ ఒకటి ఇవ్వబోతున్నాం. రిటైర్మెంట్ ప్రాజెక్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, మన అందరికీ మంచి పేరును తెచ్చిపెట్టబోతుంది ఆ ప్రాజెక్ట్. ఫ్రెండ్స్, ఇంతటి ఘన విజయాన్ని కంపెనీకి అందించిన మీకు ఏమి ఇస్తే మీ రుణం తీర్చుకోగలను చెప్పండి. మన డైరెక్టర్స్ చెప్పినట్టు 100కి 100% స్వలాభం కోసము పెట్టిన కంపెనీ కాదు. మార్కెటింగ్, అసోసియేట్స్ అండ్ కస్టమర్స్ శ్రేయస్సు కోసమే ఈ సంస్థ స్థాపించడం జరిగింది. రెండవది, మోర్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయాలనేదే మా లక్ష్యం.
మీ అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉంటే కపుల్ ఆఫ్ ఇయర్స్లోనే నంబర్ 1 పొజిషన్కి వెళ్ళబోతున్నాం. నంబర్ 1 పొజిషన్కి వెళ్తాం. No doubt about it, no doubt. రెండు తెలుగు రాష్ట్రాలలో Aduri group number 1 in real estate sector. Same time public issue కూడా వెళ్ళబోతున్నాము. ఫ్రెండ్స్, ఈ విజయాన్ని ఈ మధ్యనే స్వర్గస్థులైన మా నాన్నగారికి అంకితమిస్తున్నాను. ఆదూరి గ్రూప్ ఎదుగుదలకు, ఆదూరి గ్రూప్ ఈ ప్లేస్ రావడానికి కారణమైన ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్లకు, ప్రతి ఒక్క మార్కెటింగ్ అసోసియేట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ పాదాభివందనం చేస్తున్నాను. Thank you, thank you so much, thank you.